హైదరాబాద్ గచ్చిబౌలిలోని Radisson Blu hotel drugs case విచారణలో పోలీసులు పురోగతి సాధించారు. ఈ కేసులో పరారీలో ఉన్నటువంటి మరొక డ్రగ్ పెడ్లర్ రెహమాన్ ను అరెస్ట్ చేశారు పోలీసులు. రాడిసన్ బ్లూ డ్రగ్స్ కేసులో A13 గా ఉన్నాడు అబ్దుల్ రెహమాన్. రాడిసన్ హోటల్లో డ్రగ్స్ పార్టీ నిర్వహించారు గజ్జెల వివేకానంద. అబ్దుల్ రెహమాన్ నుంచి వాహిద్ బేగ్, వాహిద్ నుంచి అబ్బాస్ అలీ, అబ్బాస్ నుంచి వివేకానందకు కొకైన్ డ్రగ్స్ అందిందని పోలీసులు తెలిపారు. గజ్జెల వివేకానంద నిర్వహించిన డ్రగ్స్ పార్టీకి 10 మంది సినీ సెలబ్రిటీలు హాజరైనట్టుగా గుర్తించారు. ఈ కేసులో ఇప్పటికే ఇద్దరు అమ్మాయిలతో పాటు మొత్తం 9 మందిపై కేసులు నమోదు చేశారు. డైరెక్టర్ క్రిష్ను కూడా విచారించారు పోలీసులు. రాడిసన్ డ్రగ్స్ కేసులో సయ్యద్ అబ్దుల్ రెహమాన్ అనే డ్రగ్ పెడ్లర్ ని పోలీసులు పట్టుకున్నారు. అతడితో పాటు ఢిల్లీకి చెందిన మిలాన్ ను కూడా పట్టుకున్నారు. వారి నుంచి 11 గ్రాముల MDMA, ఒక జాగ్వార్ కార్ స్వాధీనం చేసుకున్నారు.
మన మాదాపూర్ జోన్లో ఉన్న గచ్చిబౌలి పిఎస్ టీము వీళ్ళిద్దరు కూడా ఇంతకుముందు మనకు కావాల్సిన సయ్యద్ అబ్దుల్ రెహమాన్ అని ఎవరు ఉన్నారో, is a drug peddler, అతన్ని పట్టుకోవడం జరిగింది. అతనితో పాటు అతని సహచరుడు మిలాన్ నరేంద్రాసి వనత్ అని, ఇతను is a resident of New Delhi. So ఇతను కూడా పట్టుకోవడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో మనం 11 grams of MDMA, mobile phones 7 and 1 Jaguar car దీన్ని.